హాయ్ గాయ్స్, ఈరోజు మనం ఆరోగ్యం గురించి మాట్లాడుకుందాం. చాలామంది చలికాలంలో ఏంటంటే పెద్దవాళ్ళకి కీళ్ళ నొప్పులు అవి వస్తుంటాయి అన్నమాట. అది కీళ్ళ నొప్పులు ఎందుకు వస్తాయని ఇప్పుడు మనం తెలుసుకుందాం అన్నమాట. అయితే కీళ్ళ నొప్పులు ఎందుకు వస్తాయంటే చలికాలంలో చల్లదనానికి కాళ్ళు కీళ్ళలో ఉన్నటువంటి కార్టిలేజ్ అనేటువంటి మృదువైనటువంటి ఒక పదార్థం ఉంటుందన్నమాట, చిగురు పదార్థం. అది చల్లదనానికి ఏంటంటే గట్టిగా అయిపోతుందన్నమాట. దానివల్ల ఏంటంటే చర్మం అండ్ కీళ్ళు అనేవి కండరాలు పట్టేసి కీళ్ళ నొప్పులు అనేవి రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలా జరగకుండా ఉండడానికి ఏం చేయాలంటే అప్పుడప్పుడు వాకింగ్ అనేది చేస్తూ ఉండాలి. ఎక్కువ కూర్చొని పని చేసే వాళ్ళు అయితే అప్పుడప్పుడు లెగిసి కాసేపే నడవాలి, ఓకేనా. అలాగే వేడి వాటర్ అనేది తీసుకోవాలి. వేడి నీటితోటి మర్దన చేయాలన్నమాట. కీళ్ళ మీద వేడి నీటి స్నానం చేయాలి. అదేవిధంగా వేడి వాటర్ తీసుకోవాలి. అండ్ అదేవిధంగా ఎంత వీలైతే అంత ఉదయం పూట ఎండలో ఉండడానికి ప్రయత్నం చేయండి. దీనివల్ల విటమిన్ డి అనేది మనకి శరీరానికి లభిస్తుంది, ఎముకలు బలంగా ఉంటాయన్నమాట. కాబట్టి ఎండలో కాసేపు కనీసం ఒక అరగంట సేపు అయినా మార్నింగ్ పూట ఎండలో నడవడానికి ప్రయత్నం చేయండి, ఓకేనా. ఎందుకంటే విటమిన్ డి లోపించినట్లయినా కూడా ఈ విధమైనటువంటి సమస్యలు వస్తాయి. కాబట్టి విటమిన్ డి ట్యాబ్లెట్స్ కావచ్చు, విటమిన్ డి ఆహారం కావచ్చు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎక్కువగా అయితే పాలల్లో కావచ్చు, గుడ్లలో కావచ్చు, చేపల్లో కావచ్చు ఎక్కువ లభిస్తుంది. కాబట్టి ఈ ఆహారాన్ని మీరు తీసుకుంటే మంచిది, మీ కీళ్ళ సమస్యలకి మంచిదన్నమాట. అండ్ మరీ ఎక్కువగా కీళ్ళ సమస్యలు వేధించినట్లయితే డాక్టర్ దగ్గరికి సంప్రదించి డాక్టర్ సలహా మేరకు మందులు అవి యూజ్ చేయండి, ఓకేనా. అలాగే వెచ్చటి దుప్పట్ను, వెచ్చటి కంబ పడుకునేటప్పుడు కూడా వెచ్చటిగా రూమును వెచ్చగా ఉంచుకునే విధంగా ప్రయత్నం చేయండి. మీ చుట్టుపక్కల వాతావరణం వెచ్చగా ఉండే విధంగా ప్రయత్నం చేయండి. అదేవిధంగా మంచి మృదువైనటువంటి చల్లదనం చొరబడినటువంటి వస్త్రాలను తొడవండి. అంటే స్వెటర్స్ కావచ్చు, మఫ్లర్స్ కావచ్చు. అండ్ అదేవిధంగా కాళ్ళకి వీలైనంత వరకు షూ వేయడానికి ప్రయత్నం చేయండి. చల్లదనానికి దూరంగా ఉంచే విధంగా మీకు అది ఉపయోగపడుతుంది. ఈ విధంగా చేసినట్లయితే చాలా వరకు మీకు చలికాలంలో కీళ్ళ నొప్పులకి నయమయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మరీ ఎక్కువగా కీళ్ళ నొప్పులు వేధిస్తుంటే డాక్టర్కి సంప్రదించడం చాలా మంచిది, ఓకేనా. అది కొద్ది వీలైనంత వరకు కొద్దిగా వ్యాయామం చేయడం చాలా మంచిది అన్నమాట ఆరోగ్యానికి. అండ్ కీళ్ళకు కూడా నడవడం, చిన్నపాటి యోగా, చిన్నపాటి వాకింగ్లు చేయడం ఇలాంటివి చేయడం మంచిదన్నమాట. చలికాలంలోని కొద్దిగా చలికి పట్టేసిన ఒళ్ళు కొద్దిగా అది రిలీఫ్ అవుతుందన్నమాట, ఫ్రీ అవుతుంది. దీనివల్ల మనకి నొప్పులు అనేవి వచ్చే అవకాశం కొంచెం తక్కువ అన్నమాట, ఓకేనా. ఎండలో ఉన్నట్లయితే చాలా వరకు మంచి ఫలితాన్ని తెస్తుంది. ఈ విధంగా ట్రై చేయండి, ఓకేనా. బాయ్.